ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. చింతన. వ్యాఖ్యాత్రి ఆచార్య కోలవెన్ను మలయవాసిని గారు.
అప్రియాలు మాట్లాడకండి. భగవంతుడు మానవజాతికి ప్రసాదించిన అమూల్యమైన వరం మాట్లాడడం అనే క్రియ. మాటల వల్లనే మానవుడు లోకంలో ఎన్నో సాధించగలుగుతున్నాడు. అందువల్లనే దాని ప్రాధాన్యం గుర్తించిన ఒక కవివరుడు మాటల చేత దేవతలు మన్నన చేసి వరంబులిచ్చెదర్, మాటల చేత భూపతులు మన్నన చేసి పురంబులిచ్చెదర్, మాటల చేత మానినులు మన్నన చేసి మనంబులిచ్చెదర్, మాటలు నెర్వకున్న అవమానము న్యూనము మానభంగమున్ అన్నాడు. చక్కగా భగవంతుణ్ణి నీ మాటలతో స్తుతించి వేడుకుంటే ఆయన వరాలు ఇస్తాడు. నీ చమత్కారమైన మాటలతో ప్రభువులను మెప్పిస్తే పురాలు ఇస్తారు. ప్రియమైన వాక్కులతో ప్రేమగా సంభాషిస్తే యువతులు వారి మనస్సునే నీకు ఇస్తారు. మాట్లాడడం నేర్చుకోకపోతే సంఘంలో అవమానం, చిన్నతనం, నీ గౌరవానికి భంగం కలుగుతాయి. జాగ్రత్త పడు అని కవి హెచ్చరిస్తున్నాడు. మాటకు గల ప్రాముఖ్యం అందరికీ బోధపడేటంత అందంగా, సరళంగా, వివరంగా చెప్పాడు ఈ పద్యంలో. మాటలు నేర్చుకున్నందువల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి సరే, మరి ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు అనే విషయాన్ని ఒక శ్లోకం వివరిస్తోంది. అది తప్పక తెలుసుకోవాలి. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ నబ్రూయాత్ సత్యమప్రియం అని నీతికారుడు ఈ శ్లోకంలో సత్యం బ్రూయాత్ అంటున్నాడు. అంటే సత్యమే మాట్లాడు అని. నిజానికి చిన్నప్పటి నుండి ఇంట్లో పెద్దవాళ్ళు, బడిలో గురువులు కూడా నిజమే చెప్పండి, అబద్ధాలు చెప్పకండి అని బోధిస్తూ ఉంటారు. అయితే ఈ శ్లోకంలో నిజం చెప్పండి అనే మాటతో పాటు ప్రియం బ్రూయాత్ అని కూడా చెప్తున్నాడు. అంటే ప్రియంగా మాట్లాడు అని. ప్రియంగా మాట్లాడడం అంటే మనం మాట్లాడే మాటలు వినడం వల్ల విన్నవారి మనసులు ఆనందపడేలా ఉండాలి. నీతికారుడు అంతతో ఆగలేదు, నబ్రూయాత్ సత్యమప్రియం అని కూడా బోధిస్తున్నాడు. నిజం మాట్లాడమన్నాం కదా అని అప్రియము ఎప్పుడూ చెప్పకు. ఏ మాటలు వినడం వల్ల ఆ వ్యక్తి దుఃఖపడతాడో ఆ మాటలు నిజాలైనా సరే మాట్లాడకు. ఒకరు నల్లగా ఉన్నారనుకోండి, నువ్వు నల్లగా కాకిలా ఉంటావు అని ముఖం మీదే చెప్పకూడదు. ఈ నిజం చెప్పడం వల్ల నీకు గాని సమాజానికి గాని ఏం లాభం లేదు. విన్నవాడు నల్లగా ఉన్నది సత్యమే కావచ్చు, కానీ ఆ మాట అనడం దేనికి? విన్నవాడిని దుఃఖపెట్టే నిజాలు పనిగట్టుకుని మాట్లాడకండి అని ఈ శ్లోకం స్పష్టంగా చెప్తోంది. అలా కటువుగా మాట్లాడడం వల్ల లోకం అంతా మనకు విరోధులయ్యే అవకాశం ఉంది. ప్రయోజనం లేని నిజాలు పలకడం వల్ల అందరూ నిన్ను యావగించుకుంటారు సుమా.
సంఘంలో జీవిస్తున్నప్పుడు మంచిగా మాట్లాడడం ఎంతో అవసరం. ఈ విషయం దృష్టిలో పెట్టుకునే మన పెద్దలు నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని, నోరా వీపుకు తేకే అని బోధించారు. ముందు వెనక ఆలోచించకుండా అవాకులు చవాకులు మాట్లాడితే దెబ్బలు తినే ప్రమాదం ఎదురుపడవచ్చు. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకునే సంకుసాల నృసింహకవి తన కావ్యం కవికర్ణ రసాయనంలో చక్కని దృష్టాంతం చూపిస్తూ చిన్న కందపద్యం రాశాడు. కాకేమి తన్ను తిట్టెనే, కోకిల తనకేమి ధనము కోకొమ్మననే, లోకము పగయగు పరుసని వాకున చుట్టమగు మధుర వాక్యము వలనన్. కాకి మనల్ని ఏమైనా తిట్టిందా? లేదే. అలా అని పోనీ కోకిల మనకేమైనా ఇంత డబ్బు తెచ్చి తీసుకోండి అంటూ ఇచ్చిందా? లేదే. కానీ కాకి అరిస్తే భరించలేం, చిరాకుగా శత్రువుగా చూస్తున్నాం. కోకిల తన తీయని వాక్కులతో కూయడం వల్ల మనందరికీ చుట్టమైంది. అది కూస్తే పెద్దలే కాదు పిల్లలు కూడా ఆనందపడతారు. అందువల్లనే మన పిల్లలు కోకిల కూతకు బదులు కూస్తారు. ఇలా పరుషమైన వాక్కుల వల్ల లోకం శత్రువుగా మారుతుంది. మధుర వాక్యాల వల్ల లోకం మనతో బంధుత్వం కలుపుతుంది. ఇది మన అందరికీ తెలిసిన అనుభవంలో ఉన్న విషయమే కదా. పరుషంగానే కాదు, అప్రియంగా కూడా పలకకూడదు. ఒకరి మనస్సు కష్టపెట్టే నిజం చెప్పి పాపం మూట కట్టుకోకండి అని నీతికారుని మాట. అప్రియమైన నిజం చెప్పడం వల్ల మానసికంగా ఒకరిని హింసించడమే. అట్లాంటి హింస మనం చేయకుండా ఉండడమే మేలు. ప్రయోజనం లేని సత్యం పలకనే వద్దు. రామాయణంలో శ్రీరాముడు ఏనాడూ అప్రియం పలకడు అంటూ సీతాదేవి హనుమతో రాముని గుణగణాలు వివరిస్తూ చెప్తుంది. ఉద్యాన్న ప్రతిగృహ్ణీయాన్ న బ్రూయాత్ కించిదప్రియం అపి జీవితహేతోర్వా రామః సత్యపరాక్రమః. సత్యపరాక్రముడైన రాముడు ఇతరులకు దానం చేస్తాడే గాని ఇతరుల నుండి ఏమీ తీసుకోడు. తన జీవితానికి ఆపద వచ్చినప్పుడు కూడా అప్రియము మాట్లాడనే మాట్లాడడు అంటుంది ఎంతో నమ్మకంతో. మానవులందరూ అప్రియాలు పలకకుండా ఉంటే సమాజం ఆనందంగా ఆరోగ్యంగా ఉంటుంది అనడంలో అతిశయోక్తి లేదు. ఉత్తమ మానవుడైన శ్రీరాముని బాటను అనుసరించి జీవించడానికి మానవులందరూ తప్పకుండా ప్రయత్నింతురుగాక. శ్రీరామరక్ష సర్వజగద్రక్ష.